కలియుగ ఆరాధ్య దైవం సాక్షాత్తు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి మహాప్రసాదం కల్తీ చేసిన వ్యక్తులను వెంటనే శిక్షించాలంటూ ఒకరోజు ధర్మదీక్ష చేపట్టారు వెంకటేశ్వర స్వామి భక్త బృందం. పెద్దపల్లి జిల్లా sultanabad పట్టణంలోని శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో శనివారం రోజున నిర్వహించే ఒక్కరోజు ధర్మదీక్షను విజయవంతం చేయాలని పలువురు కోరారు.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులందరికీ కూడా అనేకానేక మంగళాశాసనం తెలియజేస్తూ sultanabad గ్రామ ప్రజలందరికీ కూడా తెలియజేయనిది ఏమనగా, తేదీ 28/9/2024 శనివారం రోజున ఉదయం 10 గంటలకు మన sultanabad గ్రామంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం, అదేవిధంగా సాంబశివ దేవాలయంలో పురస్కరించుకొని ధార్మిక ప్రచారాన్ని దృష్టిలో పెట్టుకొని మన తిరుమలలో జరిగిన అపచారాన్ని పురస్కరించుకొని దానికి మనవంతుగా హైందవ ధర్మాన్ని పాటిస్తూ మన sultanabad Venugopala స్వామి దేవాలయం లోపల ఉదయం 10 గంటల నుంచి సాయంకాలం 4 గంటల వరకు కూడా ధర్మ ప్రచారం కోసం ఒక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాన్ని శ్రీమాన్ యువ సంకల్ప ఫౌండేషన్ వారు ఆధ్వర్యం లోపల నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా, అదేవిధంగా హైందవ సోదరులందరూ కూడా దీనిలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.